మీ అందరికీ వందనాలండి. మనం ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని, ప్రతిరోజు వాగ్దానాన్ని మనం చదువుకొని దాన్ని ధ్యానం చేసుకున్నట్లయితే, దాన్ని గుర్తుపెట్టుకున్నట్లయితే దేవుడు మనకు మంచి వాగ్దానాలను మనకు పొందుపరిచారు. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న నిలిచి ఉన్న ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రతిరోజు ఆయన వాగ్దానాన్ని మనం క్లెయిమ్ చేసుకొని దే ప్రభువుని స్తుతించాలి. ప్రతిరోజు ఆయన వా వాక్యాన్ని చదవడం ద్వారా మనము దేవునితో ప్రతిదినము సత్సంబంధం కలిగి ఆయనతో సహవాసం చే చేయడానికి అవకాశం ఉంటుంది. ప్రతిరోజు వాక్యం చదవడం ద్వారా దాన్ని ధ్యానించి మన హృదయంలో వాటిని భద్రపరచుకోవాలి. సాతాను వాటిని ఎత్తిపోకుండా మంచి నేలను పడిన విత్తనము వలె వా అవి ఫలించాలి. అలా మన ప్రతిరోజు ధ్యానించడం ద్వారా దేవుడితో దేవుడు మనతో మాట్లాడుతున్నట్టు, మనం ప్రార్థన చేయడం ద్వారా మనం దేవునితో మాట్లాడినట్టు అవుతుంది. సో ప్రతిరోజు ఆయన యొక్క వాగ్దానాన్ని మనం చదువుకొని మన జీవితంలో వాటిని అన్వయించుకోవాలి. అయితే ఈరోజు వాక్య సారాంశం ఏంటంటే దేవుని కృప. దేవుని కృప మన పట్ల ఎలా ఉందో తెలుసుకుందాము. అసలు they Bible గ్రంథంలో అనేక మార్లు దేవుని కృప గురించి మనం చూడగలము. ఆయన కృప నిరంతరముండును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును అనే అనే వాక్యము కీర్తన గ్రంథంలో చాలాసార్లు మనం చూడగలం. ఆయన కృప నిరంతరముండును. నిరంతరముండును అంటే ఎల్లప్పుడూ, ఎల్లవేళలా, ఏ పరిస్థితుల్లో, ఏ సిచ్యువేషన్లో అయినా, ఏ టైంలో అయినా కానీ, పగలు నైటు అట్లేముండదు. ప్రతి దినము, ప్రతిరోజు, ప్రతి క్షణం ఆయన కృప నిరంతరముండునని వాక్యం సెలవిస్తుంది. దాన్ని మనం నమ్మినట్లయితే ఆయన కృప మన పట్ల ఎట్లా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. కీర్తన గ్రంథము తొంభై నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనం. నా కాలు జారనని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరుచున్నది. నా కాలు జారనని నేను అనుకొనగా, మనకు వచ్చిన శ్రమను బట్టి, మనం పడిపోయిన పాపంలో పాపాన్ని బట్టి నా కాలు జారననగా, అంటే మనం ఏ దేనిలో అయితే పడకూడదు అనుకుంటామో దానిలో ఒకవేళ పడిపోయాము అనుకోండి, నా కాలు జారనని నేను అనుకోనగా నీ కృప నన్ను బలపరుచుచున్నది. దేవుని కృప మనల్ని బలపరుచుతున్నది. మన వెన్ను మన వెన్నంటే ఉండి దేవుని కృప మనల్ని అనుదినము నిరంతరము ఆయన మనల్ని బలపరిచే దేవుడు. ఆయన కృప చేత ఆయన కృప మన పట్ల నిరంతరం ఉంటుంది. అలాగే యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయం పదవచనం, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. పర్వతములు, అసలు పర్వతాలు ఎక్కడైనా కదులుతాయండి? పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినా కానీ, ఏది జరిగినా కానీ, ఎంత పెద్ద విపత్తు వచ్చినా కానీ, అంత నాశనం అయిపోయినా కానీ, చూడండి, అప్పుడు నోవాహు దినాలలో దేవుడు ప్రకటన చేసినప్పుడు నోవాహు అక్కడ ఓడను దేవుడు సిద్ధపరచమని చెప్పినప్పుడు నోవాహు ఓడను సిద్ధపరిచాడు. సిద్ధపరిచినప్పుడు అక్కడ ప్రళయం దేవుడు రప్పించినప్పుడు నోవాహు కుటుంబం రక్షించబడింది. ఆ ఒక్క కుటుంబం అంత పెద్ద విపత్తు వచ్చినా కానీ నోవాహు కుటుంబం రక్షించబడింది. అంటే దేవుని పట్ల వాళ్ళు భయభక్తులకు నిలిపారు. దేవుని కృప వారి పట్ల ఉంది. పర్వతములు తొలగిపోయిన మెట్టలు తత్తరిల్లిన ఏం జరిగినా ఏ విపత్తు వచ్చినా నా కృప నిన్ను విడిచిపోదని దేవుడు సెలవిస్తున్నాడు. ఆయన కృప మన పట్ల నిరంతరం ఉంది. ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలి. అలాగే కీర్తన గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం ఏడో వచనం, దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడ నీడను ఆశ్రయించు ఆశ్రయించుచున్నారు. నీ కృప ఎంతో అమూల్యమైనది. దేవుని కృప అమూల్యమైనది. నరులంట మన మనుషులు ఆయన రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు. ఆశ్రయించినప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు? నరుడు దేవుని కృపను ఆశ్రయించినప్పుడు ఆయన మన పట్ల కృపను నిరంతరముగా మన పట్ల కనికరము చూపుతూనే ఉన్నాడు. ఎంతో అమూల్యమైనది. సో నరులు ఆయన రెక్కల నీడను, ఆయన రెక్కల నీడకును మనకు బ చాలా భద్రత ఉంది. ఆయన రెక్కల చాటున మనల్ని భద్రపరిచాడు. ఇప్పుడు వరకు మనం సజీవ లెక్కలో ఉన్నామంటే ఆయన రెక్కల చాటున మనల్ని భద్రపరిచాడు. ఆయన రెక్కల నీడను నరులు ఆశ్రయిస్తారు, ఎందుకంటే ఆయన కృప మన పట్ల అత్యధికముగా ఉంది కాబట్టి. చిన్న వాక్యం దేవుడు మీ హృదయంలో ఫలింపజేయునుగాక. ఆమేన్.